హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం తెలంగాణ గడ్డ నుంచి పుట్టి ప్రజల గుండెల్లో స్థానం సంపాదించిన Folk Singer Mittapalli Surender గారి జీవిత ప్రయాణం గురించి తెలుసుకుందాం. ప్రారంభ జీవితం. Mittapalli Surender తెలంగాణ గ్రామీణ నేపథ్యంలో పెరిగారు. చిన్నప్పటినుంచే Janapada Paatalu, జానపద వాయిద్యాలు, పల్లె సంస్కృతి అంటే ఆయనకు ప్రత్యేకమైన ఇష్టం. గ్రామాల్లో జరిగే జాతర్లు, బతుకమ్మ, బోనాలు లాంటి పండుగల్లో పాడే పాటలే ఆయనకు మొదటి గురువులు. ఫోక్ సింగర్గా ప్రయాణం. కాలక్రమేణా తన గొంతులోని ప్రత్యేకమైన టోన్, భావోద్వేగంతో కూడిన గానం ద్వారా సురేందర్ ప్రజల దృష్టిని ఆకర్షించారు. ఆయన పాడే పాటల్లో గ్రామీణ జీవితం, రైతు కష్టాలు, పల్లె సంస్కృతి, సామాజిక అంశాలు స్పష్టంగా కనిపిస్తాయి. సాధారణ స్టేజీల నుంచి మొదలైన ఆయన ప్రయాణం జిల్లాస్థాయి కార్యక్రమాలు, రాష్ట్రస్థాయి సాంస్కృతిక వేదికలు, టీవీ షోలు, యూట్యూబ్ ప్రేక్షకుల వరకు చేరింది. పాటల ప్రత్యేకత. Mittapalli Surender పాటల్లో తెలంగాణ మాండలికం, మట్టి వాసన, ప్రజల జీవన నిజాలు చాలా సహజంగా వినిపిస్తాయి. అందుకే ఆయన పాటలు పల్లెల్లోనే కాదు, పట్టణాల్లో కూడా ఆదరణ పొందాయి. సాంస్కృతిక సేవ. సురేందర్ కేవలం గాయకుడే కాదు, తెలంగాణ జానపద కళలను కాపాడే ఒక సాంస్కృతిక ప్రతినిధి. యువతకు ఫోక్ సంగీతం పట్ల ఆసక్తి కలిగించేలా ఆయన చేసిన ప్రయత్నాలు అభినందనీయం. ముగింపు. Mittapalli Surender గారి జీవితం మనకో విషయం చెబుతుంది. సొంత మట్టిని, సొంత సంస్కృతిని ప్రేమిస్తే విజయం తానే వెతుక్కుంటూ వస్తుంది. తెలంగాణ జానపద సంగీతాన్ని ప్రజల హృదయాలకు చేరవేసిన ఈ ఫోక్ సింగర్ ప్రయాణం ఇంకా కొనసాగుతూనే ఉంది.